చెయ్యి అయితే ఇరిగిందనమాట. వస్తున్నావా?
రాను, స్కూల్ ఉంది. అమ్మో. నేనేం వస్తాను కూడా చెప్పలేదు.
అదే నేను తీసుకుపోతాం కూడా అని చెప్పలే. ఏయ్.
అది కూడా ఏడుతుందని పెట్టు.
ఇన్నాళ్ళుగా
అగో అగో
లేట్
నీవే నన్ను చేర క్షణమైన
బాయ్. మళ్ళీ అందరికాలు తాకింది అనమాట. 80 80 అంటుంది.
ఈడ వరుసలు వేరే ఉంటాయి కొంచెం.
నాకు నాన్నమ్మ కదా. వదిన ఫోన్ చేసింది బాబాయ్కి. పువ్వుల్లో పెట్టి చూసుకుంటా.
అది చేయిరా.
అండ్ ఇప్పుడైతే మేమైతే బీచ్ కట్ట పోతున్నాం జర చిన్న ఫోటోలు తీయడానికి.
అందగాడా అందగాడా.
Vizag అందాలు గాయ్స్. ఈ చేపలు కటప కడుపులో పాడు తమ్ముడు గురించి అన్నయ్య అన్నావంటే చిల్లరయ్యనా.
అలాగే ఇమ్రాన్ వల్ల చాలా పెద్దవాడయ్యాడు.
బబ్బుగానికి తోడు నువ్వు ఎప్పుడుంటావు?
So welcome back to Pareshan Babbu 07. Sir ఇప్పుడైతే ఏంటంటే మేమైతే Vizag అయితే పోతున్నాం అనమాట. అంటే ఎప్పుడు చేయలేదు కదా బ్లాగ్ Vizag పోతున్నట్టు. సో ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. అంటే నేను, మా బావ, మా మమ్మీ అయితే కలిసి పోతున్నాం అనమాట. ఎందుకు పోతున్నాం అంటే ఎవరైతే మా మేనమామ ఉండో, I mean like ఎవరంటున్నా, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు, మా మేనమామ అనమాట. కొడుకు అయితే చెయ్యి తిరిగింది. సో వాళ్ళ కొడుకు అంటే నాకు బొమ్మడిది. సో మా ఇద్దరు కొడుకులు అనమాట, మా పెద్ద బొమ్మడిది, చిన్న బొమ్మడిది. సో మా పెద్ద బొమ్మడిది అయితే చెయ్యి అయితే ఇరిగింది అనమాట. ఎందుకు పోతున్నాం చెప్పు మనం Vizag? టూ రీజన్స్ ఉన్నాయి. ఒక రీజన్ చెప్పిన ఆల్రెడీ, తనుజానికి చెయ్యి ఇరిగింది అని చెప్పిన.
తనూజ్ ఎవరు?
తనుజ బొమ్మడిది చెప్పిన.
అవును, ఎవరు ఎవరు కొడుకు?
మా మామ కొడుకు, మీ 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 తమ్ముని కొడుకు, తమ్ముడు కొడుకు. ఓకే చెప్పు ఇంకో రీజన్ ఏంది?
ఇంకోటి ఏంటంటే డాడీ చనిపోయి ఇప్పుడు 3 months అవుతుంది కదా. మా మేనత్త వాళ్ళు ఇంట్లో అడిగెట్టించుకోనికి పిలుస్తున్నారు అనమాట, రమ్మన్నారు. ఎందుకంటే త్వరలో వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉందనమాట. ఇప్పుడు మనల్ని ఇద్దరిని అడిగెట్టించుకుంటేనే రేపు మనం వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా ఏదైనా వెళ్ళడానికి ఉంటుందని ఇప్పుడు 3 months పిలుచుకుంటున్నారు వాళ్ళు.
ఓకే గైస్, అండ్ మా బావ కూడా వచ్చాను మేడం. మా బావ అని చెప్పాను.
మా పెద్ద బావ అనమాట. మా ఎవరంటే మా డాడీ వాళ్ళ పెద్ద అక్క మా బుజ్జత్త అనమాట. సో ఆ పాత వీడియో చూపించిన ఆయన మా చిన్న అత్త కొడుకు మా రోహిత్ బావ, ఆయన పేరు రాహుల్ బావ అనమాట. మా బావ కూడా వస్తుండు. వస్తున్నా బావ. ఓకే గాయ్స్, మీకు అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. ఫస్ట్ ఇడికైతే ఇడికి ట్రైన్ ఏడ మమ్మీ చెర్లపల్లి లెక్క ఆడ రిజిస్ట్రేషన్ రిజర్వేషన్ కదా, ఆ రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ అంటారు, రిజర్వేషన్ ఆడాను అనమాట. So guys we are going to there అనమాట. ఓకే ఆడికి వెనక చేస్తాం. సో వీళ్ళు కూడా వీళ్ళు వస్తలేరు అనమాట పాపం. ఎందుకు వస్తలేరు మమ్మ వాళ్ళు?
అంటే మెయిన్ మన ఇద్దరం అయితే అడుగు పెట్టాలి. నెక్స్ట్ టైం వాళ్ళు వస్తారు. ఆల్రెడీ వాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నలుగురు వెళ్ళొచ్చారు కదా,
లోపల తయారైసి వచ్చింది ముఖానికి ఇంత పౌడర్ వేసుకొని.
ఇలా ఉంటారు.
తేజ్ నువ్వు వస్తావా తేజ్ Vizag?
రాను, స్కూల్ ఉంది. అమ్మో
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నువ్వు ఎందుకు వస్తలేవు Vizag?
మీ ఇద్దరే పోవాలంట అందుకే
నేను తీసుకోని వచ్చి వస్తాను కూడా.
నేనేం వస్తాను కూడా చెప్పలేదు.
అదే నేను తీసుకోతాం కూడా అని చెప్పలే. మా అత్త అయితే ఒక సినిమాలో అయితే యాక్ట్ చేసింది అనమాట. సినిమా పేరు ఏం పేరు?
రిలీజ్ కాలేదు.
అది ఇంకా ఇంకా రిలీజ్ కాలే అనమాట. కాకపోతే తొందరగా రిలీజ్ అవుతుంది.
ఎందుకురా నా పరువు తీస్తున్నావు?
అతిలోక సుందరి అనమాట సినిమా పేరు.
అతిలోక సుందరి నువ్వే హీరో, నువ్వు హీరో, నేను హీరోయిన్.
ప్రభాస్ హీరో అనమాట దాంట్లో.
ఏం కాదు నువ్వే.
ప్రభాస్ పక్కన మా అత్త చేసింది
అరే నువ్వు పరువు తీయకురా
పర్వా. సో గాయ్స్ మా షూస్
పాపం, అది కూడా ఏడుతుందని పెట్టు.
ఇన్నాళ్ళుగా ఓ ఒంటరై.
ఇది డల్ అయిపోయింది, మనం బయటకు వెళ్దాం.
మా మమ్మీ ఊరెళ్ళిపోతుందని
మమ్మీ దీన్ని తీసుకోనుకుంటుంది కదా ఏదో, కాకపోతే మనం అది బుక్ చేయలేం.
లేదురా, వేరే దానికి ఒకటి ఉంటదంట, కుక్కర్లో పెట్టేది
మా చెల్లి కూడా ఫీల్ అవుతుంది.
ఫస్ట్ క్లాస్ చేసే కాదు
కాదు, ఒక కుక్కర్లో పెట్టేది ఒకటి ఉంటదంట. అందులో మళ్ళీ బాక్సులు వేసి పెట్టేస్తారంట.
దాంట్లో
రే బాబు, రే బాబు, నైట్కి ఇప్పుడు
అది జరసేపు మనం కనిపించకపోతేనే ఇది అవుతుంది.
చార్లీ ప్రతి నిమిషము కొత్తది.
చెప్తున్నా అత్త.
నైట్ ఎలా ఉండాలి
బబ్బు నైట్కి ఎలా ఉండాలిరా మేము భయపడుకొని? మాకు తోడెవరు?
సో గాయ్స్ నాకైతే నేను నాకు ఎందుకో గాలి సోకిందని అనిపించింది.
నువ్వే తీయరు.
నేను రెండు అయ్యా మమ్మీ నేను 2 days నుంచి ఎట్లా చేసిన?
రాత్రి కూడా మస్తు భయపడ్డావు.
అవును, మొన్న కార్తిక్ని కూడా భయపెట్టాడట.
ఏంటిది?
అంత దగ్గరికి ఎందుకు తీసుకున్నది?
ఫేస్ దగ్గరికి చందాల కొట్టాలనా?
సరే Bye bye bye.
Bye బాబా.
ఇలా అనిపిస్తుంది ముందు.
ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు బుక్ చేసుకున్నాం ఆటో. అది కూడా మా సూజీ కూడా మాతో వస్తా అనుకుంటుంది, వస్తాం అనుకుంటుంది. దాన్ని ఇచ్చేసి ఇచ్చే దాన్ని ఇచ్చే, నన్ను ఎక్కినాక ఇచ్చే.
తీసుకో తీసుకో.
లేట్.
నీవే నన్ను చేరగా.
తీసుకో సార్. బాయ్ సూజీ.
బాయ్
బాయ్.
బాయ్ సూజీ.
క్షణమైన వీడవు.
మంచిగా ఏసీ ట్రైన్ బుక్ చేయంటే ఏం ట్రైన్ బుక్ చేసినా మధ్యలో మీకు చూపిస్తాను అనమాట. ఎప్పుడే ట్రైన్ ఎక్కినాము మధ్యలో
ఏం చూపిస్తావు? బీచ్ చూపిస్తావా?
బీచ్ చూపిస్తా, మా బొమ్మలు.
రేపు అక్కడ ఏమో మీటింగ్ అంటారా, మోడీ వస్తున్నారంట బీచ్ దగ్గర.
మోడీ ఇంకా చంద్రబాబు వీళ్ళందరూ.
వస్తున్నారు.
యోగాడే.
యోగాడే యోగాడే లాంగెస్ట్ డే రేపు.
వెళ్తారా?
చచ్చిపోతాం మేము. ఇప్పుడైతే మనం అయితే పోతున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా ట్రైన్ స్టార్ట్ కాలేదు. ట్రైన్ స్టార్ట్ అయినా కూడా అయితే చేస్తాం అనమాట.
ସର୍ତେ ଦିନର ସାଙ୍ଗ ହେବା କାଜେ ପାଜଲ ନେଇ ରେ।
సో గైస్, మా ట్రైన్ వచ్చేసి 2 hours delay ఉండే అనమాట. ఎప్పుడు ఎక్కితే ఎప్పుడు వచ్చాం చెప్పమా? ఎప్పుడు ఎక్కితే ఎప్పుడు వచ్చాం?
8:30కి మూవ్ అయితే ఇప్పుడు 12 అవుతుంది.
ఇది ఏంది ఇట్లుంది?
దగ్గర దగ్గర 3 hours late train, 3.5 hours late.
3 hours.
బయటకు ఎలా వెళ్ళాలమ్మా?
మమ్మీ ఇడికి రా, మా మమ్మీకి ఇడికి రాగానే మళ్ళీ అందరికాలు తాకింది అనమాట. 80 80 అంటుంది. సో ఇప్పుడైతే మా బాబాయ్ అయితే వస్తున్నా అనమాట పికప్ చేసుకోనికి. సో మా బాబాయ్ రాగానే చూపిస్తాను ఇంకా బాబాయ్. మా బాబాయ్ అయితే వచ్చా అనమాట పికప్ చేసుకోనికి. సో హాయ్ హాయ్ చెప్పు బాబాయ్. ఒక ముంగళ చూడు, ముంగళ చూడు, ముంగళ చూడు. సో గాయ్స్, ఇప్పుడైతే నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. సో ఈమె వచ్చేసి మా నానమ్మ అండ్ మా చిన్న బాబాయ్ అనమాట. మా బాబాయ్ వచ్చేసి మంచి, హాయ్ చెప్పు బాబాయ్, మంచి సింగర్, మంచి చెఫ్.
త్వరలో పెళ్లి.
త్వరలో పెళ్ళి. ఇంకా 8 మంత్సా? ఇంకా 8 మంత్సా?
8 months.
6, ఇంకా 6 మంత్స్ లో వచ్చేసి పెళ్ళి అనమాట మా బాబాయ్ది. దేనిలో వచ్చింది బాబాయ్ ఇది?
అదే పాటలు పాడినప్పుడు.
సింగింగ్ మంచి సింగర్ అనమాట మా బాబాయ్. అది కూడా సింగర్ వచ్చిన అనమాట.
ఇందాక చూపించిన ఆయన మా బాబాయ్, ఆయన ఖత్తర్లో ఉంటాడు.
పెద్ద బాబాయ్.
పెద్ద బాబాయ్ ఆయన, ఈ బాబాయ్ చిన్న బాబాయ్. సో ఆ బాబాయ్కి మ్యారేజ్ అయిపోయింది.
ఈమె నాయనమ్మ అంటే చెప్పు, మా మమ్మీ వాళ్ళ
మా నాయనమ్మ నాకు మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ చెల్లె చెల్లె
చెల్లి
ఏంది హాయ్ అంటున్నావా?
మా మమ్మీ వాళ్ళ మా మమ్మీ వాళ్ళ డాడీ ఉంటాడు కదా, ఆ డాడీ వాళ్ళ చెల్లె
చెప్పు హాయ్.
రాలేదా?
అంతే, చెల్లె వాళ్ళు చెల్లె కొడుకులు, నాకు బామ్మర్దులు కదా బావండి.
చెల్లె వాళ్ళ చెల్లె కొడుకులు. ఓకే ఓకే గాయస్, అయింది
బావ, మా బావ, మా బావ.
బాగున్నా. సో ఇప్పుడైతే మేము ఏడికి పోతున్నాం బావా?
చెల్లు.
ఇంకో మేనత్తల ఇంటికి.
ఇంకో నానమ్మనా?
ఈ నానమ్మ కన్నా కొంచెం పెద్ద ఆమె, మా నాన్న వాళ్ళ పెద్ద చెల్లె ఆమె.
ఇంకోటి అక్కడ అక్కడ పెద్దది
ఈమె చిన్న చెల్లె, ఆమె పెద్ద చెల్లె కాదు.
అంటే అందరికన్నా మీ డాడీ పెద్దనా?
మా నాన్న కన్నా మా నాన్నకు ఒక అన్నయ్య ఉన్నాడు, ఇద్దరు అక్కలు ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు చెల్లెళ్ళు.
చెల్లెళ్ళు.
ఈడ వరుసలు వేరే ఉంటాయి కొంచెం.
మా నానమ్మ ఆమె, మా నాన్న వాళ్ళ అమ్మ.
మా అదే మా నాన్నమ్మ వాళ్ళ మమ్మీ.
అమ్మ.
రే నాకు నానమ్మరా, మా నాన్న వాళ్ళ అమ్మ.
దీని ఈ అమ్మకి నాన్నమ్మ.
నాకు నాన్నమ్మ కదా చెప్తున్నా నీకు.
నీకు తాతమ్మ అవుతుంది.
సరే, తాతమ్మ వాళ్ళ తాతమ్మ, సారీ నాన్నమ్మ వాళ్ళ చీ మా మమ్మీ వాళ్ళ నాయనమ్మ అనమాట. ఎన్ని ఇయర్స్ బతికింది?
క్లోజ్ చేసుకో.
ఎన్ని ఇయర్స్ బతికింది?
దగ్గర 99 ఇయర్స్ బతికింది ఆమె.
99 ప్లస్ అనుకుంటా.
అదే 100 సంవత్సరాలు.
So 100 years,
102 సంవత్సరాలు బతికింది.
102 years బతికింది అనమాట మా తాతమ్మ. ఏం పేరు?
సుదర్శనమ్మ
సుదర్శనమ్మ
సూరమ్మ అంటారు మరి.
అంటే వాళ్ళు క్రిస్టియన్ గా కన్వర్ట్ అయ్యారనమాట. ఫస్ట్ సూరమ్మ, సూరమ్మ అంటే సూర్యుడి పేరు, సూర్యభావన్ పేరు.
సూరమ్మ, సుదర్శనమ్మ.
క్రిస్టియన్ గా కన్వర్ట్ అయినాక సుదర్శనమ్మ అని మార్చారు.
ఓకే ఓకే. సో గైస్ ఇప్పుడు ఏడికి పోతున్నాం మనం?
ఇంకో
అక్కడికి
ఆడికి పోయి
మేనత్తల ఇంటికి.
అక్కడికి అక్కడ.
ఓకే గాయస్, ఆడికి అయితే పోతున్నాడు. ఇది ఏంది బాబాయ్ ఇప్పుడు?
ఇది మద్దిలపాలెం జంక్షన్ ముళ్ళు సర్కిల్. ఇది మెయిన్ సర్కిల్. ఇది వచ్చి ఇటు సైడ్ వచ్చి మద్దిలపాలెం కాంప్లెక్స్.
ఇటా సిఎంఆర్ సెంటర్ అనమాట. అండ్ ఇప్పుడు మనం దాంట్లో కూడా పోతున్నాము. ఫస్ట్ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఫస్ట్ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఆడికని
ఇది ఏయు కాలేజ్ గేట్. ఇది
ఏయూ కాలేజా? మన దగ్గర ఓయూలోకి ఏయూ. సో మన దగ్గర ఓయూ ఉంటుంది కదా, ఓయూ క్యాంపస్. ఇది వచ్చేసి ఏయూ క్యాంపసా?
ఏయు క్యాంపస్.
క్యాంపస్ ఇది ఏయూ క్యాంపస్ అనమాట. మొత్తం చీకటి ఉంది, ఏం లేదు లైట్. ఆడ కూడా సేమ్ లైట్లు ఉంటాయిలే. ఇప్పుడైతే ఆడికి పోయినాక తీసామన్నమాట. ఆడ కూడా ఇంక ఇద్దరు బాబాయ్లు ఉంటారంట, నాకు కూడా తెలియదు. I guess first time పోతున్నా. అవునా, ఇద్దరు ఉంటారా బాబాయ్ ఆడ? ఓకే ఓకే, అడిగా. ఇప్పుడైతే సిఎంఆర్ వచ్చినాం గాయస్. ఇప్పుడైతే మా బాబాయ్, మా ఇంకో బాబాయ్ అంటే ఈ బాబాయ్ వాళ్ళ అన్న, అంతేనా?
లోపల ఉందంట, మనమైతే అడిగి పోదాం, అడిగి పోయి ఇస్తా. రైట్ గైస్, ఇప్పుడైతే మేమైతే సిఎంఆర్కి అయితే వచ్చాము అనమాట. చెప్పినా కదా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అదే మా బాబాయ్, మా పెద్ద బాబాయ్, మా చిన్న బాబాయ్, మా బావ. సో ఇప్పుడైతే హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్ హాయ్, అందరు బాగున్నారా?
హాయ్. బాగున్నా.
ఈరోజు మా అన్నయ్య అబ్బాయిని ఇంటికి పిలుస్తాం మేము. వీడంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఖత్తర్లో జాబ్ చేస్తున్నాను, వీడిని మిస్ అవుతున్నాను. అందువల్ల వీడిని ఎలాగైనా తప్పకుండా రారా నువ్వు, మళ్ళీ నాకు టైం ఉండదని చెప్పి వీడిని ఇంటికి ఇన్విటేషన్ చేశాను.
నేను అండ్ మమ్మీ, మా బావ.
నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మా వదిన అండ్ మా బబ్బు అండ్ మా రిలేటివ్ కజిన్ తను కూడా వచ్చాడు, అండ్ మా తమ్ముడు కూడా. మీరు కూడా అందరూ మా బబ్బుని బాగా ఎంకరేజ్ చేయాలని.
సో మా బాబాయ్ అయితే షాపింగ్ చేపిస్తాను అనమాట మాకు.
జస్ట్ ఓన్లీ టైం పాస్గా సినిమా సెంటర్ వచ్చాం.
ఎప్పుడో ఒకసారి వస్తా అని చెప్పి చేపించిండు చిన్నగా.
టైం పాస్గా బబ్బుకి చిన్న డ్రెస్ తీసుకున్నాము.
Thanks బాబాయ్. సో ఇప్పుడైతే మనం అయితే పోయి డిన్నర్ చేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బీచ్కి అయితే పోతా. ఆడికి పోయినాక తీస్తా, ఆడికి పోయినాక చూపిస్తాను. Okay done bye. Polamma temple road అనమాట. ఈడనే జర షూటింగ్లు గీటింగ్లు రీళ్ళు గీళ్ళు అందరు ఈయన తీస్తారు అనమాట రాత్రులు కూడా. అంతేనా బాబాయ్? చెప్పు బాబాయ్, నువ్వేం మాట్లాడతలేవు.
ఇక్కడ నైట్ టైం షూటింగ్లు అవుతాయి.
నైట్ టైమ్స్ ఇప్పుడు మా బాబాయ్ మొత్తం నన్ను నైట్ టైమ్స్ చెప్తాడు అనమాట.
నైట్ టైం షూటింగ్లు అవుతాయి. ఇది లైన్ అంతా.
వదిన ఫోన్ చేస్తుంది బాబాయ్కి. ఓకే ఓకే, మనం అయితే ఇప్పుడు బీచ్ కాడికి పోయాక చేద్దాం. రైట్ గాయ్స్, మొత్తం సెలబ్రిటీస్ అంతా ఎక్కడ లేని సెలబ్రిటీస్ ఇన్నోరు అనమాట. మన బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఆడ ట్యాంక్ వన్ టైప్ వెనకాల కూడా మొత్తం మొత్తం మోడల్స్, ఎక్కడ లేని మోడల్స్, Vizag మోడల్స్ మొత్తం ఎన్నో ఉన్నారు అనమాట. ఏడా నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా. ఈ Vizag గురించి అంత తెలియదు బాబు.
లేదు కనిపించదు.
సో మనము ఏమున్నా ట్యాంక్ మోన్, ఇంకేం బావా, నెక్లెస్ రోడ్, చార్మినారు. ఇదేం హాస్పిటల్ బాబాయ్?
క్యాన్సర్
క్యాన్సర్కి సంబంధించిన ఇది కూడా గవర్నమెంట్ హాస్పిటల్.
మెంటల్ కేర్ అంట.
మెంటల్ కేరా? మెంటల్ అంట కటపంద చీనేయాలి గాయస్, గుర్తుపెట్టుకోరి. రైట్ రైట్.
ఓకే.
పాపం అంకుల్కి లవ్ ఫెయిల్యూర్ అయిపోయింది ఒక్కడ కూర్చొని. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటా, ఇద్దరు నడుస్తుంది పాపం ఎవరు లేరు తోడికి.
ఆడు చేయి దగ్గర.
ఓకే, ఇంకా ఇంకా అంకుల్ అన్న వచ్చేసి గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా, అక్క వచ్చేసి కుక్క అబ్బా వాకింగ్ బాగుంది కుక్క. Wow nice.
Enjoy life పండగ.
హుడా పార్క్ అనమాట. లోపల నేను పోయిన బీచ్ ఉంటుంది కదా పక్కనే, బీచ్ కి పార్క్ కనెక్షన్ ఉంటది కదా, అదేనా?
ఆ పక్కనే బీచ్ కనెక్షన్ ఉంటది. అదే రోడ్.
అయితే ఇది షూటింగ్ స్పాట్ అనమాట. దీంట్లో ఇంకా ఎవరు తీయలేరు, మనమే తీస్తున్నాం అనుకుంటా. ఫస్ట్ అంటే తీసింటారు బట్
చాలా మంది
జర మనకు అది ఐడియా లేదు, బట్ మనం తీసినాము. అండ్ ఇంకొచ్చేసి మొత్తం ఏడు మొత్తం ఫోన్ మాట్లాడుకుంటారు వస్తారు. ఎంజాయ్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. సో గాయస్ మేమైతే హాస్పిటల్లో నాకు తెలిసి గట్టిగా మాట్లాడదు. అండ్ 12 అవుతుంది టైం. సో అసలు వానికి ఎట్లయింది మామ?
క్రికెట్ వెళ్తూ పైన చిన్న ఎడ్జ్ ఉంటుంది, దాని మీద జారిపడిపోయింది.
క్రికెట్ పోయేటప్పుడు
రెండు ముక్కలు అయిపోయింది.
సో మా సొంత మేనమామ అనమాట, మా మమ్మీ వాళ్ళ సొంత తమ్ముడు. మమ్మీ వాళ్ళిద్దరు, మా మమ్మీ అండ్ మా మామ. ఈ చెయ్యి రెగ్గొట్టుకొని నవ్వుతుండే వీడు, నవ్వుతారా? సో ఇది కూడా వచ్చేసి మంచిగా చేస్తాడు అన్నాడు బాక్సింగ్. మీకు ఎందుకో మంచిగా ఆడుతున్నావు కదరా, ఎందుకు నా చెయ్యి రగొట్టుకున్నావు కాలిపోయి? ఎంత హైట్ నుంచి పడ్డావా? సో ఆపరేషన్ అయితే అయిపోయింది. ఒక 6 to 7 months recovery కావడానికి టైం పడుతుంది. సో గైస్ ఇంకొక నానమ్మ, అమ్మమ్మనా నానమ్మ, ఇంకొక నానమ్మ అనమాట.
నానమ్మే.
సో ఇందాక ఆమె ఆ నానమ్మ వచ్చేసి నానమ్మ కన్నా కొంచెం చిన్న.
ఈమె మా నాన్న వాళ్ళ పెద్ద చెల్లె.
మొత్తం మీ వరుసలు చెప్పు, మొత్తం స్టార్టింగ్ సిబ్లింగ్స్
వరుసలు అదే మా నాన్న వాళ్ళ పెద్ద చెల్లె, నాకు మేనత్త. కింద ఫస్ట్ చూపించినామా మా నాన్న వాళ్ళ సెకండ్ చెల్లె, ఆమె ఆఖరు అనమాట.
ఫస్ట్ మీ డాడీ వాళ్ళ తాత వాళ్ళ జనరేషన్ చెప్పు.
అగో మా మేనమామ, మా మామయ్య, మా
తాతనా నాకు?
తాత, మా మేనత్తల హస్బెండ్.
హాయ్ తాత. బానా బానా దాన్ని ఎట్లనా
ఈమె మా మేనత్త వాళ్ళ పెద్ద కొడుకు కూతురు.
చెల్లె. నేను స్టార్టింగ్ ఈమె వచ్చేసి గాయస్ అంటే బాబాయ్, బాబాయ్ నాకు సో బాబాయ్ వాళ్ళ కొడుకు, కొడుకా కూతురా?
ఇప్పుడు నేనంటే
చిన్న కూతురు.
బాబు అనుకుంటున్నాడు ఆమె.
హాయ్ చెప్పు, హాయ్
హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, పండు పండు
కాలు తీసి కిందకి హాయ్ చెప్పు. వెళ్ళు అన్నయ్యకి, అన్నయ్యకి హాయ్ చెప్పు అమ్మా. ఎవరు అన్నయ్య?
అన్నయ్య
వెళ్ళు.
భయపడతాను అనమాట మనము. సరే ఇప్పుడైతే మనము బీచ్ పోదాం ఇప్పుడు తర్వాత. Right. So guys good morning, sorry morning, good afternoon guys. So నిన్న యాక్చువల్లీ మేము ఏమనుకున్నాం అంటే morning early morning 5 o'clock అయితే పోయి సన్ రైజ్ చూద్దాం అనుకున్నాం. కాకపోతే నేను పోయి వచ్చినా వీళ్ళు రాలేరు ఎవరు.
వీళ్ళు అగలేదు మార్నింగ్.
సో టైం వచ్చేసి 1 అవుతుంది. అసలు మార్నింగ్ పోదాం అనుకున్నాం, కాకపోతే జర మాకు నిద్ర పట్టలే, రాత్రి ఫుల్ టైర్డ్ అయిపోయినాం అనమాట హాస్పిటల్ అటు ఇటు పోయి. అండ్ ఇప్పుడైతే మేమైతే బీచ్కి అయితే పోతున్నాం జర చిన్న ఫోటోలు తీయడానికి.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకో.
మా బావనే దింపుతాడు, మంచి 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 ఫోటోలు దింపుతాడు అనమాట. ఇప్పుడు పోయి మీకైతే ఒక స్పాట్ అయితే చూపిస్తా. అంటే లైక్ ఇట్లా రోడ్డు పై నుంచి కనిపిస్తుంది చూడండి బీచ్, అది చూపిస్తా guys. చలో రెడీ వాడికి పోదాం. సో గైస్ జస్ట్ అయితే బీచ్కి అయితే వచ్చినామన్నమాట చాలా డేస్ తర్వాత. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి వచ్చిన అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చిన అనమాట. సో గైస్ మంచి మంచి ఫోటోలు అయితే దిగుతాం ఈడ. మా మామ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరు వస్తున్నారంట కలవానికి, సో వాళ్ళని కూడా చూపిస్తా. బా Vizag అందాలు గైస్. ఆడి వెనక తీసా, బీచ్లో వెనక తీసా, మా దగ్గర వెనక మంచిగా. రైట్. సో గైస్ ముంగడేదో మీకు ఒక సబ్మెరీన్ అనేది కనిపిస్తుంది కదా, అది ఎట్లా వచ్చింది బాబాయ్ ఇడికి?
అది కొన్ని రోజులు ఇక్కడికి వచ్చి ఆగిపోతే
ఎప్పుడు? ఎన్ని ఇయర్స్ బ్యాక్? ఎన్ని ఇయర్స్ బ్యాక్?
చాలా సంవత్సరాలు అవుతుంది, ఇంచుమించు 10 దాటి ఉంది.
ఇది రియల్లేనా?
రియల్ ఇది.
రియల్ అంట గాయస్.
అది ఇక్కడ తీసుకొచ్చి దాన్ని చిన్న చిన్న రీమోడలింగ్ చేసి ఇప్పుడు మ్యూజియంలా చేశారు దాన్ని. ఇక్కడ లోనకి కూడా వెళ్ళొచ్చు, ఎంట్రీ లోపలికి పోవచ్చు.
ఎప్పుడు వచ్చా? So guys this is fishing harbour అనమాట. మనమైతే ఎందుకు వచ్చినామంటే చేపలు తీసుకొని కదా వచ్చినాం అనమాట. మా ఈ పోరలకి భయం కదా, నాకు ఈత వచ్చి కానీ దీంట్లో కూడా నీకు భయం అవుతుంది.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి?
ఇప్పుడు Vizag మనం
Vizag కాదు, ఫిషింగ్ హార్బర్కి ఎందుకు వచ్చినాం?
ఫిషింగ్ హార్బర్ చేపలు కానీ వచ్చాము. అలాగా అన్ని చెక్ చేద్దాం బోట్లు ఎలాగున్నాయంటే చూడు ఎలాగున్నాయి, పాడైపోయి మ్యాక్సిమం.
అంటే ఇప్పుడు మనం కొనుక్కుంటున్నామే మన బోట్లు ఇవి.
బోటు కొందాం అనుకున్నా మనం కొనలేము ప్రస్తుతానికి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కావాల్సిన కొన్ని కొన్ని ఐటమ్స్ కొనుక్కొని వెళ్ళిపోతాం.
అంటే ఇప్పుడు ఏంది మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి?
చేపలని తీసుకుందాం అనుకున్నాం, అవి తీసుకొని ప్రయాణం చేస్తాం.
చేపలు జర పెద్ద ఉంది కాదు. అండ్ ఆడ నావీ ఉన్నది అనుకుంటా. ఇండియన్ ఫ్లాగ్ అయితే ఉంది కదా ఆడ. ఎంత చేపలు ఉన్నాయి బాబా ఈడ?
బోల్డ్ ఉంటాయి ఇవన్నీ.
ఇగో ఒక లక్ష చేపలు ఉంటే లక్ష ఉంటాయి
ఇవన్నీ బయటికి వెళ్ళిపోతాయి చేపలన్నీ, బయటి ప్రాంతానికి వెళ్తాయి. ఎవరికైనా ఆర్డర్లు ఇప్పుడు హైదరాబాద్ మీ దగ్గర కూడా వస్తాయి చాలా
ఏమన్నా మన దగ్గర మన ఏది రామ్నగర్కి వస్తాయి అనుకుంటా, సగం ఇడికలు వస్తాయి కదా, రామ్నగర్కి వస్తాయి కదా ఇడికనే.
వస్తాయి. ఇక్కడే మనం తీసుకో.
రాజ్ మన దగ్గర రామ్నగర్ ఫిషింగ్ మార్కెట్ అయితే ఉంది కదా, fish market, Ramnagar fish market. So ఆడికైతే వస్తాయి అనుకుంటా. మనం ఇక్కడ తీసుకొని ఎండు చేపలు తీసుకొని ఇక్కడ వచ్చినాము. మా మమ్మీ వాళ్ళు తీసుకోమంటారు.
తిను డైరెక్ట్. ఆయన ఫోన్ మాట్లాడతాడు. సో గాయ్స్ సేమ్ సిచ్యువేషన్, నువ్వు ఇక్కడ చేపలు తీసుకుంటావు, నేను ఇక్కడ వీడియో తీస్తున్నా, ఆంటీ ఇట్లా చేపలు కడుతుంది, మా బావాడ ఫోన్ మాట్లాడుతున్నట్టు.
నీకు ఎలా కనిపించిందా?
ఆ ముందు ఇంతకు ముందుకు అయినట్టు గుర్తొచ్చింది మళ్ళా.
కళ గుర్తు.
అప్పుడప్పుడు అవుతుంది కదా అట్లా.
అవునవును, పడుకున్నప్పుడు కళ్ళు నిజంగా
ఏం కరోనా ఏందో తెలియదు. ఇదే ఇవేంది అంటే అంటే
ఉండ్రి రొయ్యి
ఇది
అవి నెత్తాలి, అవి నెత్తాలి, అవి చిన్న రొయ్యలు.
ఇవి ఇవి చిన్న రైలా? అంటే చేపలు ఎన్ని రకాలు ఉంటాయి?
బోల్డ్ రకాలు ఉంటాయి.
ఒక 1000 రకాలు ఉంటాయా?
నిన్నే
1000 10,000 రకాలు ఉంటాయేమో.
అమ్మ ఉంగరం ఒక 100 రూపాయలు లేదా?
సో గాయ్స్ ఇప్పుడైతే ఇవి తీసుకొని ఫస్ట్ మనం అయితే ఇంటికి పోయి లంచ్ చేసుకోవాలన్నమాట. లంచ్ ఏం తినలే ఇంకా, లంచ్ చేసుకొని I guess evening train ఉంది, ఈవినింగ్ ట్రైన్ ఉంది, మళ్ళీ ఈరోజు రిటర్న్. చలో ఏం తీసుకుంటున్నావు?
మెత్తలు
పావు 150, పావు 150 అమ్మా, పావు 150.
పావు నూట యాభై. అలా మామేస్తుంది మీ దగ్గరికి ఎక్కడికి తేడా.
చేపల కాడ కూడా బేరం ఆడుతుంది. ఈ చేపలు కట్టప కడుపులో పెట్టి
కొట్టుకెళ్తావా?
కట్టప్ప తినడు కదా, ప్యూర్ వెజ్ కట్టప్ప అన్న వాళ్ళు.
అవునా?
అవు మరి.
నువ్వు అది నిన్నటికి ఇవాళకి
వీళ్ళ అక్క, వీళ్ళ అక్క, వీళ్ళ తమ్ముడు. ఓ పాట, మీ అక్క కోసం ఒక పాట, అక్క కోసం ఒక పాట, అక్క కోసం ఏం పాట పాడతావు?
ఇదే. ఏం పాట పాడాలి? అక్క గురించా?
గట్టిగా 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 వాడు మంచిగా.
ఏం పాట పాడాలి రా? ఇప్పటికే గొంతు బాగాలేదు.
అయ్యా అక్కయ్య అన్నావంటే
ఏం పాడాలి చెప్పు. అన్నయ్య అన్నామంటే, అక్కయ్య అన్నామంటే.
అన్నయ్య, నువ్వు వాడు తమ్ముడు గురించి వాడు.
అన్నయ్యను తమ్ముడైనా ఆడే కదా.
మరి వాడు, మరి వాడు తమ్ముడు గురించి అన్నయ్య అన్నావంటే చిల్లరయ్యనా.
ఉన్నాడు పాటలు పాడడానికి. వాళ్ళ కొడుకు చెయ్యరుగా ఆడే పాడు.
అందుకని ఓపెన్ ఇస్తున్నాం మేము. ఇప్పుడు నీ అల్లుడు ఇంత పెద్ద స్టారు, చెప్పు నీ అల్లుడు గురించి ఏమని చెప్పు మరి.
అల్లుడు ఇంకా గొప్పవాడు అవ్వాలని కోరుకుంటున్నాను.
అంతే, షార్ట్ అండ్ స్వీట్.
కొటేషన్ అనుకున్నా నేను.
కొటేషన్ చెప్పాలని చాలా ఉంటుంది.
చెప్పు మరి.
జీవితంలో పెద్దగా ఎదగాలంటే చాలా కష్టాలు పడాలి, ఎన్నో పడుతూ చెయ్యాలి. కానీ మా అల్లుడిగా ఆ దేవుడిచ్చిన వరం, అలాగే ఇమ్రాన్ వల్ల చాలా పెద్దవాడయ్యాడు.
బబ్బుగానికి తోడు నువ్వు ఎప్పుడుంటావు, వీళ్ళిద్దరు కలిసారంటే 100 డేస్.
లోపలికను, పొట్ట లోపలికాను, లోపలికను తీయొద్దా? మారుతున్నా సంచి, ఆ సంచి బయటనే మారుతుంది. సో గాయ్స్ ఇప్పుడైతే మేమైతే ఇంకా 7 minutes అయితే ట్రైన్ అయితే మూవ్ అవుతుంది. వస్తుంది గాయ్స్ సౌండ్. ఇంకా 7 నిమిషాల్లో మేము బయలుదేరబోతున్నాం. ఏడుస్తాడు అక్క కోసం ఏడుస్తాడు.
అక్కకే తను కన్న తండ్రి పాలించే
హీరో జస్ట్ మిస్. ఆ హెయిర్ స్టైల్ చూడు.
ఫోటో చూపిస్తుంది చూడు.
బాయ్.
ఎలా ఉంది?
హీరో ఇంకా ఇంకా రామ్ చరణ్ తమ్ముడు ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ పిఎస్పీకే. మా అత్త మా మామ. ఎన్ని ఇయర్స్ అవుతుంది మామ పెళ్ళయి? మామ పెళ్ళయి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నాకా?
14 ఇయర్స్ అవుతుంది అనమాట పెళ్ళయి. సో
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ.
పాపం మా మామ నాకు హెల్త్ బాగాలేకపోయినా ఉరుక్కుంటూ పోయి థమ్స్అప్ తెచ్చిచ్చిండు. Thanks.
మనసున్న మహిమున్న మాణిక్యాంబిగా చల్లని తల్లి తోడుగాను.
జాగ్రత్త. ఇది హాఫ్ లీటర్ కాదు, హాఫ్ లీటర్ అంటే అడుగు.
బాయ్ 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 మామ.
మామాకు అల్లుడంటే అంతులేని ప్రాణం, ఇరుగు దిష్టి పొరుగు.
బాయ్ బాయ్ రైటా.